నేను మీ NAVEEN VANKA. ఇలాంటి సముద్రం ఒడ్డున కనిపించేటప్పుడు పాములు అయితే పట్టుకోవద్దండి. అసలు దీనికి విరుడే లేదు అసలు. దీన్ని మనము అరగంటలో చనిపోతాం ఈ పాముల్ని. చూడండి, ఇది ఎంత డేంజర్ అంటే సముద్రంలోటి చాలా డేంజరస్ పాములు ఇవి. మనుషులను అంత సాధారణంగా ఏం చేయవు, ఒడ్డు పైన కాలేస్తామనుకో చనిపోతాం వేగంగా. చూడండి ఎలా కదులుతుంది. ఇది సముద్రంలో బతికే పాము. ఇది అసలు విషానికి విరుడంటూ లేదు అసలు. ఇది ఈ సముద్రంలో పాములకి. ఒడ్డు మీద పాములకైనా ఒక అరగంట 40 నిమిషాలు బతికే ఛాన్స్ అయినా ఉంది. సముద్రంలో కరిసే పాములకైతే అసలు ఇది ఉండదు. చాలా డేంజరస్ ఇది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇది సముద్రం ఒడ్డున అయితే ఉంది. దీన్ని అయితే ఇప్పుడు సముద్రంలోకి వేయాలనుకుంటున్నా. చూడండి ఎలా వెళ్తుంది.